Q9 news స్వాగతం. నిజామాబాద్ జిల్లా Kammarpally మండల కేంద్రంలో శనివారం వినూత్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వివరాల్లోకి వెళ్తే, ఇటీవల కోళ్లకు బర్డ్ ఫ్లూ వ్యాధి సోకడంతో ప్రజలు ఎక్కువగా మటన్, చేపలకు ఆసక్తి చూపడంతో చికెన్ అమ్మకాలు భారీగా తగ్గిపోవడంతో పౌల్ట్రీ యజమానులు, చికెన్ దుకాణదారులు భారీగా నష్టపోతున్న తరుణంలో వెన్కాబ్ ఫ్రెష్ చికెన్ అనే కంపెనీ వారు WHO world health organisation ప్రకారం 70 సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ వేడితో చికెన్ మరియు గుడ్లు వండటం వల్ల బర్డ్ ఫ్లూ వైరస్ చనిపోతుందని క్యాప్షన్తో Kammarpally మండల కేంద్రంలో చికెన్ ఎగ్ మేళాను ఏర్పాటు చేసి ప్రజలకు ఉచితంగా చికెన్ మరియు ఎగ్ స్నాక్స్ సాయంత్రం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఉచితంగా పంపిణీ చేస్తున్న చికెన్ ఎగ్ స్నాక్స్ తిన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమ నిర్వాహకులు మాట్లాడుతూ 70 సెంటీగ్రేడ్ ఉడికించిన చికెన్ ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకుండా తినవచ్చని ప్రజలకు తెలియజేయాలని, ఇలాంటి మేళాలు అన్ని చోట్ల ఏర్పాటు చేస్తున్నామని, ప్రజలు ఈ పంపిణీ కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశాన్ని అర్థం చేసుకుని సహకరించాలని కోరారు. ఇట్టి కార్యక్రమంలో మండలంలోని అన్ని గ్రామాల చికెన్ సెంటర్స్ ఓనర్స్ మరియు అన్ని గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.